హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మన ఛానల్లో హోటల్లో చేసే అల్లం చట్నీని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసిన అల్లం చట్నీతో సర్వ్ చేశారంటే ఏ టిఫిన్ అయినా సరే ఒకటికి రెండు ఎక్స్ట్రానే తింటారండి. ఈ చట్నీ అంత బాగుంటుంది. ముందుగా ఈ చట్నీ తయారీ కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు శనగపప్పును వేసుకోండి. ఈ శనగపప్పు కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్లు ధనియాలను కూడా వేసుకోండి. ధనియాలు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లాన్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కారం కోసం మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను ఒక 9 ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నానండి. మీరు చూసుకుని వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసి వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఈ శనగపప్పు అనేది బాగా వేగి పచ్చి వాసన రాకుండా ఉంటుంది. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. పచ్చడి చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లో మనం చల్లారి పెట్టుకున్న శనగపప్పు, ఎండుమిరపకాయలు, అల్లాన్ని వేసుకోవాలండి. ఇలా ఈ మిక్సీ జార్లో అన్నీ వేసుకున్న తర్వాత ఈ పచ్చడికి సరిపడా చింతపండుని వేసుకోవాలి. దాదాపుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే వేసుకోవాలండి. 5-6 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోండి. అలాగే సరిపడా ఉప్పును కూడా వేసుకుని తగినన్ని నీళ్లు వేసి దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పచ్చడి నలిగిన తర్వాత దీంట్లో తీపి కోసం బెల్లాన్ని వేసుకోవాలండి. ఈ అల్లం పచ్చడిలో కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మాత్రం వేసుకోండి. అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చడి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మరి కొంచెం నీళ్లు వేసుకుని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ పచ్చడికి ఎటువంటి తాలింపు అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. ఇది ఇడ్లీ, వడ, దోశ అలాగే పెసరట్టు ఏ టిఫిన్ చేసినా సరే ఈ చట్నీ చాలా కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ పద్ధతిలో ఒకసారి మీరు చేసి చూడండి. ఇలా చేశారంటే ఒకటికి నాలుగు తింటారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.